Hello, welcome to ప్రకృతి అందాలు. ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, మా హస్బెండ్ చేపలు తీసుకొచ్చాడు. ఫ్రెండ్స్, చేపల కూర ఎలా వండాలో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. ముందుగా ఇలాంటి దాక తీసుకోవాలి, మందంగా ఉన్నది. దాంట్లో ఆయిల్ పోసుకుంటున్నాను, కర్రీకి సరిపడంత ఆయిల్. చేపల కూర కదా ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టుద్ది. అలాగే ఇదిగో 3 ఉల్లిపాయలు ఫ్రెండ్స్, ఇలా సన్నగా తరుక్కుని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లిపాయల పేస్టు 2 టీ స్పూన్లు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫిష్, మనం ఫిష్ శుభ్రం చేసుకుని ఇలా నీట్గా కడిగి వాష్ చేసుకున్న ఫ్రెండ్స్ ఫిష్ మొత్తం వేస్తున్నాను. ఇదిగోండి తలకాయతో సహా. ఇదిగోండి మా హస్బెండ్ 2 కేజీలు ఫిష్ తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. శుభ్రంగా వాష్ చేసుకుని క్లీన్ చేసేసుకుని ఇలాగా పెడుతున్నాను ఫ్రెండ్స్, కలిపి పెడుతున్నాను. ఇది మా అత్తమ్మ స్టైల్ ఫ్రెండ్స్. మా అత్తగారు ఎప్పుడూ ఫిష్ కర్రీ ఇలాగే కలిపి పెట్టేవాళ్ళు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫిష్కి సరిపడా కారం కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం కారం ఎక్కువగానే పట్టుద్ది. 3 స్పూన్లున్నర వేసాను ఫ్రెండ్స్. అలాగే పసుపు కూడా వేస్తున్నాను, హాఫ్ స్పూను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఉప్పు కూడా వేస్తున్నాను. కర్రీకి సరిపడంత ఉప్పు వేస్తున్నాను. ఇది ఈ మసాలా మొత్తం ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలకు పట్టించాలి. మనం వేసుకున్న ఆయిల్, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్, కారం ఇదంతా చక్కగా ముక్కలకు బాగా పట్టించాలి. పట్టేలాగా మనం కలుపుకోవాలి. మా అత్తమ్మ స్టైల్ ఫ్రెండ్స్, మా అత్తగారు ఇలాగే కలిపేవాళ్ళు, కలిపి పెట్టేవాళ్ళు అనమాట. చాలా బాగుంటుంది. కొన్ని ముక్కలు ఫ్రైకి తీసాను ఫ్రెండ్స్, 2 కేజీలు ఫిష్ ఫ్రెండ్స్. కొంతేమో పులుసుకని పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా. ఈ మ్యాగ్నేట్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుంటున్నాను.
ఇప్పుడు ఇలా తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకున్నాను. కర్రీ ఉడికినాక చూపిస్తాను. మూత పెట్టేశాను, ఇంకా ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడుకుతుందో. చికెన్ పులుసు ఇలా, ఫిష్ పులుసు ఇలా ఉడకాలన్నమాట. నేను పులుసే పెట్టుకున్నాను, మా అత్తగారి స్టైల్లో కలిపి పెట్టుకున్నాను అనమాట. ఈ కూర మొత్తం ఉడికేటప్పుడు కూడా మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇలాగ పులుసు అంతా చక్కగా ఉడుకుతుంది. ముక్కలు మనం మామూలుగా గట్టిగా కదిపితే విడిపోతాయి కనుక ఇది ఇలా క్లాత్ అలా పట్టుకుని తిప్పాలన్నమాట. చూడండి పులుసు ఎలా మరుగుతుందో. కూర అంతా అయిపోయినాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. సరేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ధనియాలు, దాల్చిన చెక్క, మెంతులు కలిపి చేసి ఏపి పొడి చేసుకున్న పొడి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి 2 నిమిషాలు, రెండే రెండు నిమిషాలు ఈ వేడి మీద ఆ కొత్తిమీర మొత్తం మగ్గేదాకా ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళందరికీ భోజనం పెట్టేశాను. ఎలా ఉందో చెప్తారు. ఎలా ఉంది తల్లి?
సూపర్ మా.
బాగుందా? ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Bye.